అమరగా నమస్తే అండి విజయసాయిరెడ్డి నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ చేశాడు అదేంటో ఒకసారి చదివిన ప్రశ్న చూడండి శ్రీ నారా లోకేష్ నేను మీడియా ప్రతినిధులను ఎన్నడూ దూషించలేదు మీడియా ముసుగులో మీరు పెంచి పోషిస్తున్న కుల అరాచక శక్తుల గురించి మాత్రమే మాట్లాడాను నా మాటలను తప్పుదారి పట్టించవద్దు అర్థం కాకపోతే నా ప్రెస్ మీట్ మళ్ళీ వినండి మంచి మర్యాద గురించి ఎవరికైనా అవసరమైతే నేను నేర్పిస్తాను ఇది విజయసాయిరెడ్డి మంచి చెడుల గురించి సారీ మంచి మర్యాద గురించి మీ భాష ఏమిటో మీకు తెలియాలంటే గత ఇరవై నెలల మీ వీడియోలు మీరే చూసుకోండి పెద్దల సభ సభ్యుడితో మాట్లాడే తీరు ఇదేనా విజయసాయిరెడ్డి నిజంగా పతివ్రత పరమాణం వండితే తెల్లారిందాక సలారలేదంటారు కదా యాజ్ ఇస్ కరెక్ట్గా సూట్ అయిపోతున్నమాట విజయసాయిరెడ్డికి ఒకసారి గతంలో విజయసాయిరెడ్డి వేసిన ట్వీట్లు మచ్చుక్కు ఒకటి రెండు ఎక్కువ వద్దు ఆ కింద కామెంట్లో పెట్టేస్తారు కామెంట్లోనే అమనాభూతులు తిరుగుతున్నారు ఇదిగో ఇది నువ్వేసిందే ఎవరో విసిరిన విత్తనం ఎక్కడో మొలకెత్తింది ఇంకెవరో నీళ్లు పోసారు స్టోరీలో కన్ఫ్యూజన్ ఉంది ఎవరో విదేశాల్లో చదివారు ఫీజు ఎవరో కట్టారు ఎవరో ఎగ్జామ్ మేనేజ్ చేశారు ఇంకొకరు చదువుతో నీకేంట్రా పని బోకేష్ స్క్రిప్ట్ డ్రాన్సర్లతో తిరగడం తాగడమే కదా నీ పని స్థాన్ ఫోర్ట్ గోవిందా నువ్వే కదా సాయిరెడ్డిది ఎవరికి నీతులు చెప్తున్నావు నువ్వు ఎవరికి పాఠాలు చెప్తున్నావు నువ్వు పెద్దల సభ సభ్యుడివా నేను ప్రజలు ఎన్నుకున్నారా నీకు నిజంగా సిగ్గు ఉంటే రాజ్యసభ సభ్యత్వానికి నువ్వు రాజీనామా చేయాలి ఎందుకంటే నెల్లూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయావు కదా ఘోరాది ఘోరంగా ప్రజల్ని నిన్నుకోలేదు కదా మరి ఆ రాజ్యసభ పదవి మాత్రం ఎందుకో ఆ ఎంపీ ఎంపీగా మాత్రం ఎందుకు ఉండాలి రాజీనామా చేస్తే కదా అదేనా ప్రజలు కట్టబెట్టారా నీకు కాదు మీ ఏ వన్ ఫోర్ ట్వంటీ అంటే నీ తోడు దొంగ జగన్ కట్టబెట్టిందే కదా అవునా కదా భాష గురించి మంచి మర్యాదల గురించి నువ్వు చెప్పకూడదు అసలు అలాంటి పదాలు మీకు సూట్ అవ్వవు నువ్వు ట్విట్టర్లో తారకరత్న గారి మరణం ముందు ముందు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి అలాగే బాలకృష్ణ గారిని ఉద్దేశించి రామోజీరావు గారిని ఉద్దేశించి ఇష్టానుసారంగా మాట్లాడేవా లేదా నోటికి ఎంతొత్తే అంత మాట్లాడేవా లేదా అవునా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎన్ని బూతులు అంటే అన్ని బూతులు మాట్లాడావు నీకు ఆ రోజు గుర్తుకు రాలేదా నువ్వు పెద్దల సభ సభ్యుడివి అని చెప్పేసి అని నీకు ఆ రోజు గుర్తుకు రాలేదా నీ వరకు వచ్చేంత వరకు నువ్వు పెద్దల సభ సభ్యుడివా నువ్వు మంచి మర్యాద నువ్వు పది మందికి నేర్పిస్తావా ఏమి నేర్పిస్తావు ఆయన మంచి మర్యాద ఏంటో మంచి మర్యాద అంటే అంటే వేరే వాళ్ళు మొగుళ్ళని అమెరికా పంపేసి వాళ్ళతో పాటు పిల్లలు కన్నావా మేము చూసాం కదా మీ భాగోతాలు మొత్తం మేము చూడిందా క్లియర్గా కనబడుతుంది కళ్ళ ముందు కనబడుతుంది పైగా మంచి మర్యాద ఈడు పది మందికి నేర్పిస్తాడట సిగ్గనిపించట్లా సరే మీలాగా నారా లోకేష్ గారు ఇప్పుడు ఎక్కడ మాట్లాడారో ఒక్క వీడియో చూపించు మీరు మాట్లాడిన మీ నాయకులు మాట్లాడిన భాష ఏదైతే ఉందో మీ అధినేత మీ జగన్మోహన్ రెడ్డి కానించి మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు కొడాలి అని రోజా అంబట్రాంబాబు పేరుని నాని ఆ తర్వాత మన జోగి రమేష్ రోజా ఇంకా కొంతమంది బోగ్గాలు ఉన్నారు సోషల్ మీడియాలో వాళ్ళు వాళ్ళతో పాటు నువ్వు మీరు మాట్లాడిన భాష రాష్ట్ర ప్రజలందరూ చూశారు కదా చూసే కదా మిమ్మల్ని తిరస్కరించింది చిచిచి ఈ పనికి నేతలు మళ్ళీ ఎన్నుకోకూడదు మనం ఈ పనికి మాలేదోళ్ళు ఎన్నుకుంటే ఉన్న పరువు కాస్త పోయిద్దని చెప్పేసి అనే కదా ఎన్నుకోలేదు నాకు ఆశ్చర్య వేసింది ఆ ట్వీట్ చూడగానే ఇటు విజయసాయి రెడ్డి పాఠాలు చెప్తున్నాడా అందరికీ అనిపించింది నాకు పెద్దల సభ సభ్యుడువా పెద్దరే ఈ ఈరోజు గుర్తుకొచ్చిందా నిన్ను ఉద్దేశించి ఎవడేం మాట్లాడకూడదా నీ గురించి గౌరవంగా మాట్లాడాలా నువ్వు మంచి మర్యాద పది మందికి నేర్పెత్తావా అంటే సంస్కారం నీ దగ్గర నేర్చుకోవాలా భలే ఉంది శ్రీరెడ్డి నీతి వ్యాఖ్యలు చెప్పినట్టే శ్రీరెడ్డి అలాగే చెప్పింది ఒక్కొక్కసారి నేను శుద్ధపోసనే నాకు ఏ పాపం తెలియదు అంటది చేసే ఆసలన్నీ చేస్తుంది నీలాగే నువ్వు చేసే కార్యక్రమాలన్నీ సైలెంట్గా చేస్తావు మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నీ భాష ఏ రకంగా ఉందో విన్నావా ఒకసారి చూసుకో ఏమని మాట్లాడేవో అంటే మంచి మర్యాద అంటే ఏంటి ఏరా ఒరే గే అదే పుట్టకల మీద అనుమానం ఉంది అదే నీ పైన ఆరోపణ చేసింది ఎవరు అసలు శాంతి గారి భర్త అవునా దాన్ని కవర్ చేసింది మీడియా ఖచ్చితంగా కవర్ చేస్తుంది చేయకుండా ఎట్లా ఉంటుంది నువ్వు ఒక ప్రజాప్రతినిధి కదా ఒక పేరున్న వ్యక్తివి కదా రాజ్యసభ సభ్యుడివి కదా మరి అలాంటప్పుడు మీడియా అనేది ప్రచారం చేయకుండా ఎలా ఉంటుంది ఎలా ఉంటారో ఒకరిద్దరు చేయకపోయినా సరే చేయలేదు అనుకుందాం మిగిలిన వ్యక్తులైనా చేస్తారు కదా అవునా అంత పెద్ద ఆరోపణ వచ్చినప్పుడు చేయకుండా ఎలా ఉంటారో అని అడుగుతున్నా ఏ గతంలో మనం చేయలేదేటి మీ నాయకుల చేత పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పిల్లల పెళ్ళని చెప్పి మాట్లాడితే మనం స్ట్రీములని చేయించలేదేటి వరుస పొంకాను పొంకాని కూడా కథనాలు రాసేలేదేటి మనం సమా సమాధానం చెప్పుకోగలగాలి అలాగే పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద పాఠాలు శారీ అలాంటి మాటలు నీకు సూట్ అవ్వవు అసలు బూతు అనే దానికి ఇంకో అర్థం ఇంకో ఇంకోటి ఏదైనా ఉందంటే కనుక వైఎస్ఆర్సీపీ పార్టీని చూపిస్తే సరిపోద్ది ఏమొద్దు ఏం అవసరం మిమ్మల్ని జీవితే సరిపోద్ది బూతుకు నిలువెత్త రూపం మాట మీరు కానీ మీ పార్టీ కానీ బూతు అనే పదానికి నిలువెత్త రూపాలు మీరంతా కూడా అంటే మీ దగ్గర నుంచి మంచి మర్యాద నేర్చుకోవాలంటే బూతులే అమనాభూతులే నేర్పిస్తారు అవి కూడా అమనాభూతులే ఉంటాయి మామూలు బూతులు కాదు పచ్చి బూతులు నేర్పిస్తారు అయితే ఏంటి నువ్వు నేర్పిస్తావు పది మందికి ఏమి నేర్పిస్తావు చెప్పు మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతల్ని ఎలా బూతులు తిట్టాలి వాళ్ళ పుట్టగల గురించి ఏ విధంగా మాట్లాడాలి వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి అక్రమ సంబంధాలు ఎలా అంటకట్టేయాలి మనం నేర్పించిన విద్యే మనం మాట్లాడిందే దాకా దాకపోతే నిపు తగిలిందా యా నీ దాకపోతే నిపు తగిలిందా ఏ నీలాగా కాదా అందరం నీలాగా అందరూ మనుషులు కదా వాళ్ళకి బాధ కలగదా ఆ రోజు తెలియదా నువ్వు మాట్లాడినప్పుడు నేను వంశీ గారి మాట్లాడిన మాటలు పట్టుకొని నువ్వు వక్రీకరించి ట్వీట్లేసినప్పుడు ఆ రోజు తెలియదా బాధ మనకే కాదు అందరికీ ఉంటుందా అందరం మనుషులే వాళ్ళు కూడా పెద్దోళ్ళే కదా పెద్దోళ్ళేనా నీకంటే చంద్రబాబు నాయుడు గారు పెద్ద వ్యక్తే కదా మరి అప్పుడు తెలియదా నీకు పెద్దల సభా సభ్యుడు పెద్ద రకం అనేది వయసుతో రాదు ఎదవులకు కూడా వయసు పెరుగుతుంది ఆ మాత్రం దానికి మనం ఇవలసిన అవసరం లేదు మనం మాట్లాడే విధానం మన నడవడక మన ఉండే విధానాన్ని బట్టి ఉంటుంది పెద్ద రకం అనేది మనం అంత హుందాగా అంత మర్యాదగా ఇతరుల పట్ల మర్యాదగా ఒక్క పదం మూత పదం లేకుండా ఏ రోజు నువ్వు మాట్లాడో చెప్పు ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడు ఎప్పుడు తగ్గాయంటే ఎప్పుడు పూర్తిగా సైలెంట్ అయ్యావంటే తారకరత్న గారు చనిపోయిన తర్వాత కుటుంబ సభ్యులుగా అటువైపు నుంచి నువ్వు ఇటువైపు నుంచి చంద్రబాబు నాయుడు గారు బాలకృష్ణ గారు మొత్తం కుటుంబ సభ్యులందరూ కలిసినప్పుడు కలిసికొని మాట్లాడుకోవాల్సిన సందర్భం ఏర్పడినప్పుడు ఈ మాట్లాడుకున్న తర్వాత ఆ తర్వాత కొన్ని రోజులు మాత్రం సైలెంట్ కొన్నాం అంతే ఇది వాస్తవం అది లేదా అంతకు ముందు వరకు మనం ఎన్ని మాటలు మాట్లాడడం కాబట్టి ఏంటంటే ఈ అప్పబ్బా మాటలు మా దగ్గర చెప్పకు నీలంటూని చూసి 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 చాలా తల పండిపోతుంది ఇంకా నీ గురించి తెలుసు నీ మంచి మర్యాదల గురించి తెలుసు నువ్వు ఏ విధంగా మాట్లాడుతావు అన్నీ మాకు తెలిసినవి కొత్తగా నీ గురించి నీ మంచితనం గురించి మాట్లాడుకోవాల్సిన కర్మ పట్ల నువ్వు లోకేష్ గారికి అంతకన్నా పాఠాలు చెప్ప అవసరం లేదు నారా లోకేష్ గారికి నువ్వు పాఠాలు చెప్ప అవసరం లేదు నారా లోకేష్ గారు ఎప్పుడు నీలాగా మీ నాయకులు లాగా మీ మంత్రుల లాగా ఏ రోజు కూడా బూతులు మాట్లాడాల దిగజారిపోయి మాట్లాడే వ్యక్తి కాదు మాట్లాడడం ఆయన గురించి మాకు బాగా తెలుసు మాకు ఒక క్లారిటీ ఉంది నారా లోకేష్ గారి గురించి నువ్వు వచ్చి ఆయనకి పాఠాలు చెప్పవలసర లేదు మంచి మర్యాద నువ్వు ఆయనకి నేర్పించవలసరం లేదు ఇంకా నువ్వు వెళ్ళి నేర్చుకో ఆయన దగ్గరికి వెళ్ళి లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి మంచి మర్యాద నువ్వు వెళ్ళి నేర్చుకో కొద్దిగా బుద్ధన వచ్చింది నీ బతుకి కాబట్టి ఏంటంటే ఇలాంటి ప్రగల్భాలు మానేసి అన్నీ మూసుకుని ఉండి బురమానం ఉంటుంది